హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి Bhirakaya pachhadi అండి. చాలా టేస్ట్గా కుదురుతుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. కడాయి పెట్టి కడాయిలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిమిర్చి యాడ్ చేసుకుని పచ్చిమిర్చి ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఆయిల్ ఉంటుందండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి యాడ్ చేసుకొని అలాగే బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని చూడండి ఫ్రై అయినాక చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయినాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలండి. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయినాక చల్లారాలండి. ఇవి చల్లారినాక మనం అనేది మిక్సీ వేసుకోవాలండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే ఎలా ఉంది ఏంటి అనేది నాకు కూడా తెలుస్తుందండి. నాకైతే ఏం తెలియట్లేదండి, వ్యూస్ కూడా ఏం లేవండి. మిక్సీ వేసుకున్నాక పోపు అనేది వేసుకోవాలండి. పోపు వేసుకుంటే Bhirakaya pachhadi రెడీ అయిపోయిందండి. Thank you for watching. Taste అయితే బాగుందండి.